ఇక ఓటుకు నోటు కేసులో సీఎం చంద్రబాబుకు భారీ ఊరట. ఓటుకు నోటు కేసులో టీడీపీ జాతీయ అధ్యక్షుడు ap cm chandrababuకు భారీ ఊరట లభించింది. ఓటుకు నోటు కేసులో chandrababuని నిందితుడిగా చేర్చాలని, కేసు దర్యాప్తును సీబీఐకి అప్పగించాలని కోరుతూ వైసీపీ నేత ఆళ్ల రామకృష్ణారెడ్డి వేసిన రెండు పిటిషన్లను సుప్రీంకోర్టు ధర్మాసనం డిస్మిస్ చేసింది. ఇక జస్టిస్ సుందరేష్, జస్టిస్ అరవింద్ కుమార్ ధర్మాసనం ఈ పిటిషన్లను విచారించింది. రాజకీయ కక్ష సాధింపులకు న్యాయస్థానాన్ని వేదికగా మార్చుకోవద్దంటూ పిటిషనర్ రామకృష్ణారెడ్డిని జస్టిస్ సుందరేష్ ధర్మాసనం మందలించింది. ఆ మేరకు ఏపీ హైకోర్టు ఇచ్చిన తీర్పును సమర్థిస్తూ అత్యున్నత న్యాయస్థానం తాజాగా తీర్పు వెలువరించింది. విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. రాజకీయ కక్షలు తీర్చుకోవటానికి కోర్టులను వాడుకోవద్దని పిటిషనర్ రామకృష్ణారెడ్డిని అత్యున్నత న్యాయస్థానం హెచ్చరించింది. ఇక ఆధారరహిత అంశాలను తీసుకొచ్చి కోర్టుతో ఆటలాడుకోవద్దంటూ తీవ్రంగా స్పందించింది. ఇక పిటిషనర్ రాజకీయ నేపథ్యంపై ధర్మాసనం ఆరా తీసింది. ఈ సందర్భంగా పిటిషనర్ రెండు వేల పద్నాలుగు నుంచి వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నారంటూ chandrababu తరపు న్యాయవాదులు సుప్రీంకోర్టుకు తెలిపారు. ఇక ప్రస్తుతం ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న పార్టీ ప్రతిపక్షంలో ఉందని సీఎం తరపు న్యాయవాది సిద్ధార్థ లూథ్రా కోర్టుకు తెలిపారు. కావాలంటే మళ్లీ ఎన్నికల్లో పోటీ చేసి గెలవాలే తప్ప రాజకీయ కక్షల కోసం ధర్మాసనం వద్దకు రావద్దంటూ కీలక వ్యాఖ్యలు చేసింది. ఇక జోక్యం చేసుకోవడానికి ఎలాంటి అంశాలు కనిపించడం లేదని సుప్రీంకోర్టు వెల్లడించింది. ఇక ఓటుకు నోటు వ్యవహారంపై సుప్రీంకోర్టులో వేరే కేసులు కూడా ఉన్నాయని రామకృష్ణారెడ్డి తరపు న్యాయవాది ధర్మాసనం ఎదుట ఓ జాబితా పెట్టారు. ఆ కేసులకు ఇప్పుడు వాదనలు జరుగుతున్న కేసులకు సంబంధం లేదని chandrababu తరపు న్యాయవాది సిద్ధార్థ లూథ్రా పేర్కొన్నారు. కేసుల జాబితా చూశాక పిటిషనర్ రామకృష్ణారెడ్డిపై ధర్మాసనం మరొకసారి ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ కేసుల్లో జోక్యం చేసుకోవడానికి ఎలాంటి అంశాలు కనబడడం లేదని తెలిపింది. మాజీ మంత్రి జగదీష్ రెడ్డి వేసిన కేసులో విచారణ ఈ నెల ఇరవై తొమ్మిదిన జరగనుంది. గత విచారణ సందర్భంగా కౌంటర్ను ప్రభుత్వం ఫైల్ చేసింది. ఆ కేసు విషయంలో రిజైండర్ దాఖలకు రెండు వారాల గడువునిచ్చింది. జస్టిస్ బిఆర్ గవాయి అలాగనే జస్టిస్ విశ్వనాథన్ల ధర్మాసనం ఈ నెల ఇరవై తొమ్మిదిన విచారణ జరపనుంది.